అందరికీ హాయ్ అండి. ఈరోజైతే నేను 2 రోజుల నుంచి వీడియోలు సరిగా పెట్టట్లేదు, షార్ట్లే పెడుతున్నాను. ఇదిగోండి, ఈరోజు గుడ్లుని చామదుంపలు పులుసు పెడదాం అనుకుంటున్నాను. గుడ్లు ఇదిగో 3 గుడ్లు వేసాను, చామదుంపలు, కొంచెం చింతపండు. ఇదిగోండి, ఇప్పుడే మసాలా చేశానమాట. ఉల్లిపాయ, అల్లం, వెల్లుల్లిపాయ, జీలకర్ర, ధనియాలు వేసి ఫ్రెష్గా మసాలా చేశాను. ఇప్పుడు మనం చామదుంపల పులుసు పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఆయిల్ పోసాను, గిన్నె పెట్టి కొంచెం మెంతులు వేసుకుందాం అండి, పులుసు బాగుంటుంది. మెంతులు వేద్దాం. ఇదిగోండి, కొన్ని మెంతులు వేస్తున్నాను. గుడ్లు కూడా వేస్తున్నాను. గుడ్లు వేపాల్సి మర్చిపోయాను. కొంచెం పసుపు వేసానండి. గుడ్లు వేపేసుకొని మీరు ఏం కర్రీ చేసుకున్నారు? ఈరోజు అయితే నేను ఏం టిఫిన్ చేయలేదు. వీడియోస్ 2 రోజుల నుంచి పెట్టట్లేదండి, నేను బయట పని ఉందని. పచ్చిమిర్చి, ఉల్లిపాయ పేస్ట్, కొంచెం కరివేపాకు. చూసారా? ఇందులో ఇలా జీలకర్ర, వెల్లుల్లిపాయ, అల్లం పేస్ట్ వేసుకుంటే బాగుంటుందండి పులుసు. ఇది చేపల పులుసు టేస్ట్ వస్తుంది అన్నమాట. కొంచెం మనం సాల్ట్ వేసుకుందాం. కొంచెం సాల్ట్ వేస్తున్నాం, తర్వాత చూసుకుని వేసుకుందాం. ఉల్లిపాయ పేస్ట్ అంతా బాగా వేపుకొని 10 నిమిషాల్లో అయిపోద్దండి మనకి. ఇదిగోండి, పక్కన రైస్ చేస్తాను, చూసారు కదా. రైసు ఇప్పుడే వేడి వేడి రైసు పొగలు వస్తుంది. ఇప్పుడు మనం చామదుంపలు కూడా వేసుకుందామండి. కడిగండి ఇవి కూడా మనం వేసుకుని ఒకసారి ఇలా ఫ్రై చేసుకుని మనం కారం అది వేసుకుందాం అండి. ఇందులో ఎండ్రీలు వేసుకుంటే బాగుంటుంది, రొయ్యలు తినరండి. ఒకసారి మనం ఇలా కలిపేసుకుని వద్దు. కొంచెం కారం వేసుకుని సరిపోతుంది. ఈ కారం సరిపోద్ది మనకి. ఒకసారి కలుపుకుని కొంచెం ఒక అర గ్లాస్ వాటర్ వేసుకుని ఇలాగ చింతపండు రసం తీసి పెట్టుకున్నాను. చూసారా? వాటర్ వేస్తాం. ఒక చిన్న గ్లాస్తో మనం ఇలా వాటర్ వేసుకొని కలిపేస్తున్నాం. ఉప్పు కారం అన్నీ మసాలాలు అన్నీ చక్కగా పట్టి ఒక్క నిమిషం ఉడికిన తర్వాత మనం చింతపండు రసం వేసేస్తాం. చూసారా? అది చూసారా? ఒక్క నిమిషం అలా ఉడికితే ఇప్పుడు చింతపండు పులుపు వేసుకున్నాను. కొంచెం చింతపండు వేసాను. టమాటా అది లేదు, ఇంకా ఇలా పెట్టేస్తున్నాను అనమాట. ఇంకో కొంచెం వేసుకుంటే మనకి సరిపోద్ది. చిన్న బెల్లం కూడా వేసుకోవాలి మనం. ఇదిగోండి వేసేసాను. మరుగు మరిగాక కొంచెం చిన్న బెల్లం ముక్క వేస్తాను. చూసారా? కారం అది చూసి కూడా మనం వేసుకోవచ్చు. ఇదిగోండి, ఇందులో మనం చిన్న బెల్లం ముక్క కూడా వేసుకుందాం. పులుసు బాగుంటుంది. మరిగి మరిగాక ఉప్పు అది చూస్తాను నేను. మూత పెడతాను. కొంచెం ఉప్పు తక్కువగా ఉంది చూసాను, తర్వాత చూసుకుంటాను. కారం కూడా తక్కువగా అనిపిస్తుంది కానీ ఎత్తు కొంచెం కొంచెం మెంతులు ఎక్కువ వేగినాయి. ఇదిగోండి చూసారా, కారం అది సరిపోయింది. ఒక 2 నిమిషాలు మనం పులుసు మరగనిద్దాం. మూత పెట్టుకుందాం. ఒకసారి చూసుకుందాం. ఇదిగోండి పులుసు మరుగుతుంది కదా, చూసారా? పులుపు అది చూసాను, కరెక్ట్గా సరిపోయింది. చామదుంప పులుసు కూడా చాలా బాగుంటుందండి. చూసారా, 2 రోజుల నుంచి వీడియోలు పెట్టట్లేదండి, పని ఉండి బయటకు వెళ్తున్నాను అందుకు.
బాగుందండి పులుసు, చాలా పుల్ల పుల్లగా చక్కగా, చింతపండు తక్కువ వేసాను, బాగుందండి. చూసారు కదా, ఈరోజైతే మంది చామదుంపల పులుసు పెట్టాను అనమాట అండి. వేడివేడి రైసు, వేడివేడి పులుసు. టైం కూడా లేట్గా చేసాను వంట. కుమి యూట్యూబ్ ఛానల్కి సపోర్ట్ చేస్తూ ఉండండి, లైక్లు చేయండి, మర్చిపోవద్దు. కామెంట్ కూడా చేయండి, మీకు కామెంట్ చేస్తేనే కదా నాకు తెలుస్తుంది. షేర్ చేయండి మీ చుట్టాలు అందు ఎవరికైనా స్నేహితులకి షేర్ చేయండి. లైక్ చేస్తే కొంతమందికి రీచ్ అవుతుంది అంటే కొంతమంది రీచ్ అవుతే సబ్స్క్రైబ్ చేసుకుంటారు. కొత్తగా ఎవరైనా చూస్తున్న వాళ్ళు, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. కుమి యూట్యూబ్ ఛానల్ సపోర్ట్ చేయండి. చూసారా, పులుసు రెడీ అయిపోయింది. ఇంకా నేను స్టవ్ అయితే కట్టేస్తున్నాను. మళ్ళీ రేపు ఇంకో రెసిపీతో మీ ముందుంటానండి.